హాయ్ గార్డెనర్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel Latha way of life. Easy వేలో ఎలాంటి సొల్యూషన్స్ ప్రిపేర్ చేసే time లేనప్పుడు ఎలా మొక్కలకు పోషకాలు అందించాలంటే ఈ విధంగా చిన్న సింపుల్ వే అండి. మన ఇంట్లో వచ్చే కిచెన్ వేస్టేజ్ అంతా, ఎగ్షెల్స్ కానీ, వెజిటేబుల్స్ వేస్టేజ్ కానీ, ఫ్రూట్స్ కానీ ఏదైనా అన్నీ మనం టీ పౌడర్తో సహా అన్నీ పక్కా పెట్టేసుకొని చక్కగా వాటిని స్టోర్ చేసుకున్న తర్వాత ఒక 2 డేస్ అట్లా అయిన తర్వాత, కొంచెం క్వాంటిటీ అయిన తర్వాత ఏ మొక్కకైతే మనం ఇవ్వాలనుకుంటున్నామో ఆ మొక్కకు కొంచెం దూరంలో మట్టిని తవ్వేసి మన దగ్గర ఉన్న వేస్టేజ్ అంతా దాంట్లో కలిపేసేసి చక్కగా మట్టితో కవర్ చేయాలండి. మట్టితో కవర్ చేయకపోతే చిన్న చిన్న దోమలు వచ్చే అవకాశం ఉంటుంది. సో మట్టితో కంప్లీట్గా కవర్ చేయాలి. ఇదేంటంటే day by day, day by day కొంచెం కొంచెం కుళ్ళిపోయి కంపోస్ట్ లాగా మారి మొక్కలకు కావాల్సిన పోషకాలన్నీ మొక్కలకు అందిస్తుంది అనమాట. సో లిక్విడ్స్ ప్రిపేర్ చేయలేని వాళ్ళు, టైం లేని వాళ్ళు ఈ విధంగా ఈజీగా మొక్కలకు అన్ని రకాల పోషకాలు అందించడంలో ఈ చిన్న చిన్న టిప్స్ అనేవి.